హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ట్యూస్డే ఎపిసోడ్లో డాక్టర్ కావ్యతో మాయ మళ్ళీ స్పృహ కోల్పోయింది, కోమాలోకి వెళ్ళిపోయింది అని అంటుంది.
కావ్య ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తుంది. రాజుని చూస్తూ దండం పెడుతుంది. అప్పుడు రుద్రాని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రాజ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. రుద్రాని, చిత్ర మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముహూర్తానికి సమయం అవుతుంది. రాజ్ తాళిని చూస్తూ చిత్రకి కట్టడానికి రెడీ అవుతాడు. అంతలో రాజ్ వాళ్ళ డాడీ ఆపేయండి అని అంటాడు. పెళ్ళి ఎలా ఆపేస్తారో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. నా ఛానల్ ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే please like, share and subscribe చేయడం మర్చిపోకండి.
నేను కొత్తగా చెప్తున్నాను కాబట్టి నాకు వాయిస్ ఇవ్వడం సరిగా రాకపోవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ అవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.